X-Ray ఆవిష్కర్త రాంట్జెన్ జయంతి నేడు. విల్హేల్మ్ కన్రాడ్ రాంట్జెన్ పద్దెనిమిది వందల నలభై ఐదు మార్చి ఇరవై ఏడవ తారీఖున జన్మించారు. ఈయన జర్మన్ దేశానికి చెందిన భౌతిక శాస్త్రవేత్త. ప్రపంచంలో వైద్య రంగంలో రోగ నిర్ధారణకు, రోగ నిర్మూలనకు రేడియోగ్రఫీ, రేడియోథెరపీ కొరకు ఉపయోగించే ఎక్స్ కిరణాలను కనుగొన్న శాస్త్రవేత్త. ఈయన కనుగొన్న ఎక్స్ కిరణాలు వైద్య రంగంలోనే కాక భద్రతా రంగంలో కూడా అనేక విధాలుగా ఉపయోగపడుతున్నాయి. పద్దెనిమిది వందల తొంభై ఐదు నవంబర్ ఎనిమిదిన విద్యుదయస్కాంత తరంగాలలో ఒక విధమైన తరంగ దైర్ఘ్యాలను అవధులలో గల ఎక్స్ కిరణాలను కనుక్కున్నారు. ఈ పరిశోధన వల్ల ఈయనకు పంతొమ్మిది వందల ఒకటిలో భౌతిక శాస్త్ర నోబెల్ బహుమతి పొందారు. ఈయన చేసిన కృషికి గాను ఆవర్తన పట్టికలో నూట పదకొండవ పరమాణు సంఖ్య గల మూలకానికి రాంట్జెన్ జీనియస్ అని పేరు పెట్టి గౌరవించారు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలతో మళ్ళీ కలుద్దాం.